ట్రైన్ రివర్స్లోకి వెళ్తే ఏమవుతుంది?
యాక్సిడెంట్.
ఏంటి బాబు అన్న?
రాని డ్రైవర్ ఎవరు?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్టయిపోయి.
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
హాయ్ హలో అందరికీ, welcome back to my YouTube channel. ఇంకా ఈరోజు వ్లాగ్ ఏంటంటే మా తమ్ముడికి కొన్ని పొడుపు కథలు అయితే అడుగుతున్నాను. పొడుపు కథల క్వశ్చన్స్కి అంటే చాలా ఫన్నీ ఆన్సర్స్ ఉంటాయన్నమాట. ఇంకా చూద్దాం మా తమ్ముడు ఎన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ చేస్తాడో. ఇంకా ఫస్ట్ క్వశ్చన్ అయితే అడుగుదాం.
ఒకటి అడుగుతా. మూడు ముంగీసలు, రెండు డేకీసలు, ఒకడు పెట్టేవాడు, ఒకడు ఊదేవాడు.
మూడు అంటే పొయ్యిరాళ్ళు, రెండు డేకిసలు అంటే కట్టెలు, అంటే నెక్స్ట్ ఊదేవాడంటే అది చెప్పు.
మూడు ముంగీసలు అంటే మూడు రాళ్ళు, ఒకటి రెండు మూడు. డేకీసలు అంటే గిన్నె పైన సిగరెట్.
అప్పో.
పెట్టేవాడు కట్టెలు ఒకటి పెడతాడు, ఊదేవాడు.
ట్రైన్ రివర్స్లోకి వెళ్తే ఏమవుతుంది?
యాక్సిడెంట్.
ఏంటి బాబు అన్న, ఇంకోసారి అన్న.
యాక్సిడెంట్. రైల్వే స్టేషన్కి వెళ్తుంది.
ఆన్సర్ చెప్పు.
రైల్వే స్టేషన్కి వెళ్తుంది.
ఆన్సర్ చెప్పు. నువ్వు క్వశ్చన్ మంచిగా వినడం లేదు. ట్రైన్ రివర్స్లోకి వెళ్తే ఏమవుతుంది?
ట్రైన్.
థింక్ చేయాలి, లాజికల్ క్వశ్చన్ ఇది.
నాకు అర్థం కాలేదు సార్.
లాజిక్ ఉంది ఇందులో, ఈ క్వశ్చన్లో ఒక లాజిక్ ఉంది.
మాకు
ఓన్లీ జీనియస్ మాత్రమే ఈ క్వశ్చన్కి ఆన్సర్ చేయగలరు.
అంటే నేను కాదా?
ఏమో నీకే తెలుసు మరి అది.
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
ఏమో నీకే తెలుసు మరి అది. జీనియసే ఈ క్వశ్చన్కి ఆన్సర్ చేయగలరు. అందుకనే మీకు తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఆగకుండా 60 నిమిషాలు పరిగితే ఏమవుతుంది?
అలసట వస్తుంది.
వావ్, అది నీదే కానీ దానిని నీకంటే ఇతరులు ఎక్కువగా వాడతారు.
చెప్పులు.
ఏంటి మమ్మీ ఎవడీడు?
నీ చెప్పులు నువ్వు వాడవా?
వాడతాగా రోజు.
అంటే నేనేమన్నా అది నీదే కానీ నీకంటే ఎక్కువగా ఇతరులు ఎక్కువగా వాడతారు దాన్ని.
మనసు.
ఏంటి బాబు అన్న, ఇంకోసారి అన్న.
మనసు.
మనసు అంట. ఈ క్వశ్చన్కి ఆన్సర్ వచ్చేసి నేమ్ అన్నమాట, మన పేరు.
ఛ, ఛ, ఛ.
మన పేరుని మనం కంటే ఇతరులు ఎక్కువగా వాడతారు. చింపితే కానీ పనికి రాని book.
Rough book.
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
Rough book.
Rough బుక్ని చింపుతావా? ఆ బుక్లో మనం పేజెస్ చింపితేనే ఆ బుక్ అనేది మనకు పనికి వస్తుంది అన్నమాట. Logic.
Technology.
Tecnologia.
Diary book.
డైరీ బుక్ని ఎందుకు చింపుతావు నువ్వు? ఇంకా మన మెమోరీస్ని అందులో రాసుకుంటాం. కానీ నీకు ఐడియా ఇస్తున్నా, అంటే మనం ఏదైనా మనీ తీసుకునేటప్పుడు ఈ బుక్ని యూజ్ చేస్తాం ఎక్కువగా, కావాలన్నప్పుడు యూజ్ చేస్తాము.
అర్థమైంది. బ్యాంక్లో cheque book. Cheque book.
Yes, correct answer. Wow. Driving రాని డ్రైవర్ ఎవరు?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
డ్రైవింగ్ రాని డ్రైవర్ ఎవరు? లాజికల్ క్వశ్చన్స్ ఇవి. అంటే క్లూ ఇస్తున్నాయి నేను ఈ క్వశ్చన్కి నీకు. అంటే ఏదైనా వస్తువు పాడైనప్పుడు దీన్ని మనం రిపేర్ చేయడానికి యూజ్ చేస్తాం. రిపేర్ చేయడానికి యూజ్ చేస్తాం ఈ వస్తువుని.
Screw driver. Screw driver.
Yes, correct answer.
ఆయనకు డ్రైవింగ్ రాదా?
లాజికల్ క్వశ్చన్ ఇవి. ఈయన వస్తే ఎవరైనా నోరు తెరవాల్సిందే.
తెరవాల్సి.
అంటే క్లూ ఇస్తున్నాయి దీనికి నేను. అంటే మనం పడుకోవాలన్నప్పుడు ఇది వస్తుంది.
ఆవిలింత.
Correct answer. పొట్టలో వేలు, నెత్తి మీద రాయి. మన బాడీ మీద యూజ్ చేసే ఒక వస్తువు అన్నమాట అది. ఆ?
What?
నేనేం మంచిగా నీ బ్రెయిన్ ఉందా లేదా? మంచిగా నీ బ్రెయిన్ ఉందా లేదా తెలీదు ఆన్సర్. ఆన్సర్ వచ్చేసి రింగ్ అన్నమాట.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
ఆన్సర్ వచ్చేసి రింగ్ అన్నమాట. చూసేది ఇద్దరు, కోసేది ఐదుగురు, తినేది 32. మూడు ఆన్సర్స్ ఉంటాయి ఈ క్వశ్చన్కి. శరీరంలో భాగాలన్నమాట, పార్ట్స్.
లెక్కేస్తున్నాయే తుస్సు.
క్వశ్చన్కి ఆన్సర్ వచ్చేసి చూసేది ఇద్దరంటే కళ్ళు, కోసేది ఐదుగురు అంటే చేతి వేళ్ళు, నెక్స్ట్ తినేది 32 అంటే 32 పళ్ళు.
ఛా ఛా ఛా.
గుర్రాలు గ్లౌస్ ఎందుకు ధరించావు?
హ్యాండ్ గ్లౌజా? వాళ్ళకి చేతులు లేవు.
Correct answer. పిచ్చోడు కాదు పేపర్లు చింపుతాడు, బిచ్చగాడు కాదు అడుక్కుంటాడు.
అరే ఏంట్రా ఇది?
క్లూ.
క్లూ, మనం ఏదైనా డ్రైవింగ్ చేసేటప్పుడు.
కండక్టర్.
Yes, correct answer. ఒకరోజు కరెంటు పోయింది, అగ్గిపెట్టెలో అగ్గిపుల్ల ఒకటే ఉంది. ఫస్ట్ కొవ్వొత్తి వెలిగించాలి లేదా స్టవ్ వెలిగించాలి. ముందుగా నువ్వు దేన్ని వెలిగిస్తావు?
స్టవ్ వెలిగించి కొవ్వొత్తి వెలిగించుకుంటాం.
ఆ? అంతేనా? అగ్గిపుల్ల వెలిగిస్తేనే స్టవ్ వెలిగేది.
అవును.
అగ్గిపుల్ల వెలిగిస్తేనే కదా స్టవ్ వెలిగేది.
అవును.
ఆకు వేసి అన్నం పెడితే ఆకు తీసేసి అన్నం తింటారు.
బిర్యానీలో వేస్తారు ఇంత పెద్ద ఆకు. బిర్యానీలో వేస్తారు ఇంత పెద్ద ఆకు. దాని బిర్యానీ ఆకు.
నాకే అది బిర్యానీ ఆకు. అది బిర్యానీ వండేటప్పుడే కదా వేసేది, అన్ని కర్రీస్లోకి వెళ్ళ.
బగారా బగారా కరివేపాకు.
Correct answer.
నేను ఒక క్వశ్చన్ అడుగుతా.
నెక్స్ట్.
ఒక బావి, అందులో 50 కప్పలు. ఒక కప్పని చంపేస్తే ఇంకెన్ని కప్పలు ఉంటాయి?
ఒక బావిలో 50 కప్పలు,
ఒక కప్పని చంపేస్తే ఇంకెన్ని కప్పలు ఉంటాయి?
49 ఉంటాయి.
ఆ చచ్చిపోయిన కప్ప ఏడిపోతుంది? బావిలోనే ఉంటాయి వాడు.
నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి 1 నుండి 100 వరకు ఎన్ని తొమ్మిదిలు ఉంటాయి?
10 10 11
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
10 10 11 11
ఈ క్వశ్చన్కి ఆన్సర్ తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి.
1.
9కి 1 కలిపితే 10 వస్తుంది. అయితే 9 నుంచి 1 తీసివేసినా 10 రావాలి. ఎలా?
నాకు అర్థం కాలేదు సార్.
అయితే 10 వస్తుంది. అయితే 9 నుంచి 1 తీసివేసిన 10 రావాలి. ఎలా? ఇది రోమన్ నెంబర్స్లో ఉంటుంది అన్నమాట. రోమన్ నెంబర్ అంటే ఇట్లా ఎక్స్ పక్కన 1 ఉంటుంది కదా, ఎక్స్ పక్కన 1 పెడితే 9 వస్తుంది. నెక్స్ట్ ఎక్స్ పక్కన 1 తీసేస్తే 10 వస్తుంది. ఇది ఆన్సర్.
నేను.
అండ్ ఇక్కడితో వీడియో అయితే ఎండ్ చేస్తున్నాం. And please like, share and subscribe.